amithshaకు సంబంధించిన వార్త ఒకసారి చూస్తే పన్నెండు సీట్లు పక్కనంట తెలంగాణ నుంచి గెలిపించి పంపండి అంట. ఏ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా నలభై సీట్లు గెలుస్తాం, నలభై సీట్లు గెలుస్తామని మస్తు చెప్పారు. ఇక దేశవ్యాప్తంగా బీజేపీకి నాలుగు వందల సీట్లు, బీఆర్ఎస్ కాంగ్రెస్ కుంభకోణాలు అవినీతి చిట్టా నా దగ్గర ఉంది, దాపెట్టుకో, స్పైరల్ బైండింగ్ చేసుకో, లేదంటే లామినేషన్ చేసుకొని ఇంట్లో దాపెట్టుకో, బీరువాలో పెట్టుకో, amithsha బీరువాలో దాపెట్టుకో, మళ్ళీ ఎవడన్నా వచ్చి చూసేగానా. అవినీతి చిట్టా ఉందండి నా దగ్గర, బీఆర్ఎస్ది కాంగ్రెస్ది, కానీ బయట పెట్టడంట, దాపెడతాడంట. ఏమన్నా బయట పెట్టుకుంటే మళ్ళీ ఉట్టిగా బీరువాలో పెట్టినామనుకో ఖరాబ్ అయిపోతుంది, చీమలో అదేంటి చెదలో పడుతుంది. అట్లా కాకుండా లామినేషన్ చేయి, పేపర్ పేపర్కి లామినేషన్ చేస్తే ఖరాబ్ కాకుండా దాపెట్టు. నువ్వు ముసలిగా తొంభై ఏళ్ళ వరకు దాపెట్టి మళ్ళీ నీ కొడుక్కి, అయ్యా మన దగ్గర నేను కేంద్ర మంత్రిగా నేను చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ టిఆర్ఎస్ పార్టీ చేసిన అవినీతి నా దగ్గర ఉంది, నువ్వు కూడా చదువు అని చెప్పి నీ కొడుకుతో చదివించుకో. అవినీతి అక్రమాలు చేసిందంట బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అవినీతి అక్రమాలు చేసిందంట. కానీ ఇప్పుడు చెప్పడంట పిల్లగాడు. ఎప్పుడు చెప్తావు మరి? ఎన్నడు చెప్తావు? ఇప్పుడు ఎందుకు చెప్పవు? ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో, ఒకవేళ టిఆర్ఎస్ పార్టీ అవినీతి అక్రమాలు నీ దగ్గర ఉంటే బయట పెట్టు. ఆ పార్టీకి ఓట్లేరు తెలంగాణ సమాజం, నీ పార్టీకే ఓట్లేస్తారు. ఎలక్షన్లు వచ్చిన ప్రతిసారి, హైదరాబాద్కి వచ్చిన ప్రతిసారి, తెలంగాణ రాష్ట్రంలో పర్యటన చేసిన ప్రతిసారి పాడిందే పాట పాసువన్ల దాసరని బీజేపీకి సంబంధించిన కేంద్ర మంత్రులందరూ కూడా ఇదే మాట చెప్తారు. kcr బిడ్డ ఢిల్లీలో లిక్కర్ స్కామ్ చేసింది, kcr కొడుకు కేటీఆర్ పేపర్ లీకేజ్ చేసిండు, kcr ఏమో కాళేశ్వరం అవినీతి చేసిండు, మిగులు బడ్జెట్తో ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసిండు. ఎన్నిసార్లు చెప్తారా భయ్? మీకు చెప్పడానికి సిగ్గు లేకున్నా వినడానికి మాకు సిగ్గు ఉండాలి తెలంగాణ సమాజానికి. తీయ బయటికి అవినీతి ఏముందో బయటికి, అవినీతి అక్రమాలు బయటికి ఉన్నాయో ఏమున్నాయో బయటికి తీయి. తెలంగాణ సమాజం టిఆర్ఎస్ పార్టీకి ఓటు వేయదు, మీకే వేస్తుంది ఓటు. ఎలక్షన్లప్పుడేమో ఇద్దరు తన్నుకున్నట్టు చేస్తారు, పదేళ్ళు కలిసే ఉన్నారు టీఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు దొంగలు, తోడు దొంగలాగా ఇద్దరు కలిసే ఉన్నారు. బీజేపీ తీసుకొచ్చిన ప్రతి బిల్లుకు టీఆర్ఎస్ వాళ్ళు మద్దతు ఇచ్చారు, జై మోడీ అన్నారు. మళ్ళీ ఢిల్లీకి వస్తేనేమో కాలు ముక్త కాలు ముక్త బాంచన్, మళ్ళీ గల్లీకి వస్తేనేమో ఏ నీ సంగతి ఎందుకు చూస్తుంటాడు kcr, ఏ నిన్ను వదిలిపెట్టాం జైలుకు పంపిస్తామని బీజేపీ వాళ్ళు అంటారు. ఇదేనా మీ పద్ధతి? ఎవడు నమ్ముతాడు బీజేపీ వాళ్ళని? ఎప్పుడైతే బండి సంజయ్ని తొలగించి కిషన్ రెడ్డి, రెడ్డి కులానికి సంబంధించిన కిషన్ రెడ్డి తీసుకొచ్చి ఎప్పుడైతే రాష్ట్ర అధ్యక్ష చేసారో ఆ రోజే మీ పార్టీ తెలంగాణ సమాజంలో ఖతమైపోయింది. ఎందుకు బండి సంజయ్ని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుని తొలగించినావు? బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా బండి సంజయ్ ఉన్నప్పుడు బీ బీజేపీ పార్టీ ఉప ఎన్నికల్లో గెలిచింది, బీజేపీ పార్టీ హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో గెలిచింది. బీజేపీ పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో గల్లీ గల్లీకి, ఊరు ఊరికి, వాడ వాడకి బీజేపీ పార్టీని తెలంగాణ ప్రజల గుండెల్లోకి తీసుకుపోయిండు బండి సంజయ్. మరి ఈయన కిషన్ రెడ్డి వచ్చినాక ఏమైంది? ఏమైనా గెలిచిందా? ఏమైనా ఉద్ధరించిండా పార్టీని?
పార్టీలో ఉన్న నాయకులకి ఇప్పుడు ఏమైనా ఎంపీ సీట్లలో ఏమైనా న్యాయం చేస్తుందా? పార్టీలో ఉన్నవానికి ఒక్కడికి టికెట్ ఇస్తున్నాడు కిషన్ రెడ్డి, ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్ళకి టికెట్ ఇస్తున్నాడు. కాంగ్రెస్ వాళ్ళకు, బీఆర్ఎస్ వాళ్ళకు బీఫామ్లు ఇస్తున్నాడు. మరి బీజేపీలో ఉన్నాడు ఎడుకోవాలి. మాది సిద్ధాంతమైన పార్టీ, మాది విలువలున్న పార్టీ, మాది కుటుంబ పార్టీ కాదు. పార్టీ కోసం పనిచేసిన వానికి పదవులు వస్తాయి. మరి ఎందుకు వస్తలేవు? నాగర్ కర్నూలు ఎందుకు రాలేదు? పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు ఎందుకు రాలేదు? ఇతర పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకి ఎందుకు వస్తున్నాయి టికెట్ బీఫామ్లో? అంటే చెప్పడానికి తప్ప చేయడంలో ఉండదు. ఇక నా దగ్గర అవినీతి చిట్టా ఉందంట బా బీజేపీ బీఆర్ఎస్ కాంగ్రెస్ సంబంధించింది బీజేపీ నేత అంటున్నాడు. ఇక నాలుగు వేల కోట్ల మియాపూర్ భూములు ఓఆర్ఆర్ స్కామ్లకు పాల్పడ్డ బీఆర్ఎస్. ఎన్నిసార్లు చెప్తావు రా నాయనా, ఎన్నిసార్లు చెప్తావు? చెప్పిందే చెప్పి. ఇక ఢిల్లీ లిక్కర్ స్కామ్లో kcr కుమార్తె ఇవాళ చెప్పాలన్నా మోడీ మనకు తెలియదా? ఈ దేశంలో ఉన్న ప్రతి బిడ్డకు తెలుసు kcr కూతురు కవిత లిక్కర్ స్కామ్లో పాల్పడ్డదంట. ఎందుకు మరి విచారణ చేపిస్తలేవు amithsha? విచారణ ఎందుకు చేపిస్తలేవు? మరి కేసీఆర్తో నీకున్న దోస్తానం ఏంది? మరి కాంగ్రెస్ వాళ్ళ పైన ఎందుకు ఏమైనా సిబిఐ ఎంక్వైరీలు ఎందుకు జరుగుతున్నాయి? ఈ టిఆర్ఎస్ వాళ్ళ పైన ఎందుకు జరుగుతలేవు? కాంగ్రెస్ ప్రభుత్వాలని అనేక రాష్ట్రాల్లో ఎందుకు మరి కూల్చడం జరిగింది బీజేపీ? అవినీతి అక్రమాలకు పాల్పడ్డారని చెప్పి కాంగ్రెస్ పార్టీల పైన కేసులు చేసి ఎంక్వైరీలు ఎందుకు చేస్తున్నారు? మరి బీఆర్ఎస్ వాళ్ళ మీద ఎందుకు చేస్తలేరు? అంటే బీఆర్ఎస్ బీజేపీ వేరు వేరు కాదు నాయన, ఒక్కటే అని తెలంగాణ సమాజానికి అర్థమైంది. కాబట్టి బీఆర్ఎస్ బీజేపీకి వ్యతిరేకం ఏమైనా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఉందంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ. కాబట్టి తెలంగాణ సమాజం అంతా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసింది. బీఆర్ఎస్ పార్టీ వాడు కాంగ్రెస్కి వేసిండు, తెలంగాణ ఉద్యమకారుడు కాంగ్రెస్ పార్టీకి ఓటేసిండు, బీజేపీ పార్టీ వాడు కూడా బండి సంజయ్ని తొలగించి కిషన్ రెడ్డిని పార్టీ అధ్యక్షునిగా పెట్టినందుకు బీజేపీ పార్టీ వాడు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసిండు. అందుకోసమే అత్యధిక స్థానాలు ఈసారి కాంగ్రెస్ పార్టీ గెలుచుకొని తెలంగాణ రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టడం జరిగింది. ఇది తెలియని మీరు హిందీలో ఏదేదో మాట్లాడతారు. మీరు మాట్లాడిన మాట ఏది కూడా తెలంగాణ ప్రజలకు అర్థం కాదు. తెలంగాణ ప్రజలు మాట్లాడిందేమో మీకు అర్థం కాదు. ఇక ఈడ కిషన్ రెడ్డిని రాష్ట్ర అధ్యక్షుడిని తెలంగాణ సమాజం కోరుకుంటుందో మీకు తెలియదు, మీకు చెప్పేటోళ్ళు లేడు, చెప్పినా మీకు తెలుగు తెలుగులో అర్థం కాకపాయే. బండి సంజయ్నే పెట్టారు అంటే మీకు అర్థం కాకపాయే, చెవులకేమో ఎక్కకపాయే. ఎందుకంటే ఒక్కొక్కడు కింటల్ కింటల్ దగ్గర ఉంటారు కాబట్టి మీతోనే అయ్యేది లేదు, సచ్చేది లేదు బీజేపీ వాళ్ళతో తెలంగాణ రాష్ట్రానికి. కాంగ్రెస్ స్కామ్లపై రేవంత్ రెడ్డి జవాబు చెప్పాలి. రేవంత్ రెడ్డి ఏం చెప్తాడు నాయన? రేవంత్ రెడ్డి వచ్చిందే ఒక నా మూడు నాలుగేళ్ల కింద పార్టీలో చేరిండు. ఆయన ఏం చెప్తాడు? పార్టీ మీ కాంగ్రెస్ పార్టీ చరిత్ర, గతంలో కాంగ్రెస్ పార్టీలో లేనప్పుడు ఆయన అనేక అవినీతి అక్రమాలు చేసింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటేనే స్కామ్ల పార్టీ అన్నాడు, చెప్పిండు ఆయన. ఈ రోజు ఆ పార్టీలో చేరిండు కాబట్టి ఆయన చెప్పలేడు. ఎందుకంటే మీ బీజేపీలో ఉన్న వాళ్ళు ఇతర పార్టీలకు పోలేదా? సుఖమైన పిల్లలు మీ బీజేపీ పార్టీలో ఉన్నప్పుడు narendramodi ప్రపంచానికి ఆదర్శం అని చెప్పలేదా? మీ పార్టీ నుంచి ఇతర పార్టీలకు పోయినప్పుడు narendramodi కూడా అనేక అక్రమాలు చేసిండు, ఆ అంబానీని అదానిని బతికిస్తున్నది మీ పార్టీలో ఉన్న గతంలో పదవులు అనుభవించిన వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇతర పార్టీలకు వెళ్ళిన తర్వాత ప్రధాని narendramodi పైన విమర్శలు చేయలేదా? పార్టీ మారినప్పుడు మస్తు చేస్తారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సొంత పార్టీలో ఉండి ఏమండి, నువ్వు చేస్తావా narendramodi మీద మాట్లాడతావా?
narendramodi అదాని అంబానీని బతికించిండు, వాళ్ళంతా కూడా మా గుజరాత్ వాళ్ళు కాబట్టి గుజరాత్లోని మమ్మల్ని మా గుజరాత్లను బతికిస్తుండు, వ్యాపారాన్ని కూడా గుజరాత్లకు ఎక్కువ ఇస్తుండని amithsha చెప్తాడా? చెప్పలేడు కదా. రేవంత్ రెడ్డి కూడా చెప్పలేడు కాంగ్రెస్ పార్టీ గురించి, ఎందుకంటే ఆ పార్టీలో ఉన్నాడు కాబట్టి. ఇక పదేళ్లలో రాష్ట్రానికి రెండు పాయింట్ నలభై రెండు లక్ష నలభై రెండు లక్షల కోట్లు ఇచ్చిన అంటున్నాడు amithsha. ఏడ ఇచ్చినావు, ఎవరికి ఇచ్చినావు? మీ బీజేపీ పార్టీలో కేంద్ర ప్రభుత్వం ఏం సాయం చేస్తుందని చెప్పే దిక్కులేదు తెలంగాణ ప్రజలకు అర్థమయ్యేటట్టు. ఏదో మీరు వస్తారు మైక్ పట్టుకొని మాట్లాడతారు, అర్థం కాక అర్థమై అక్కడ వచ్చిన వాళ్ళు మీటింగ్కి వచ్చిన వాళ్ళు సపోర్ట్లు కొడతారు తప్ప మీ వల్ల ఒరిగేది ఏమీ లేదు తెలంగాణ రాష్ట్రానికి అనేది స్పష్టంగా అర్థమవుతుంది. టిఆర్ఎస్ పార్టీ పైన కోపంతో కాంగ్రెస్ వాళ్ళు గెలిపించారు, మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళ పైన కోపంతో ఒకవేళ గెలిపిస్తారు రెండు వేల ఇరవై మూడులో మిమ్మల్ని గెలిపిస్తారేమో తెలంగాణ రాష్ట్ర ప్రజలు తప్ప, మీరు చెప్పినంత మాత్రాన మీరు మాట్లాడినంత మాత్రాన మీ మాటలు తెలంగాణ సమాజం నమ్మదు. ఎందుకంటే టిఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ ఒక్కటే అనేది తెలంగాణ సమాజానికి అంతా తెలుసు.